దాన్ని ఎక్కువ నుంచి అభివేషన్ ఎందుకంటే ప్రతి పిల్లల్లో కూడా కొంత ఉంటుంది పట్టుద నాకు బాగా వచ్చు నాకు బాగా తెలుసు అది మంచిది కాదు ఎంత అలిగి ఉంటే అంత ఎంత మంది సామర్థ్యం చేస్తుందో అట్లా ఉండాలి అట్లా ఇందాక దాస్ అండ్ మన చరంద్ర సార్ ఆల్వేస్ బీ ఆఫ్ ది మిస్టేక్ ఎడా ఉంటే అయ్యో నాకు ఏమీ లేదు కడానికి కాదు ఎడా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎస్ఎస్సీ రిజల్ట్స్ లో నాకు ఫైవ్ డిజిటర్ మార్క్స్ రావడం జరిగింది ఈ మార్క్స్కి స్కూల్ టాపర్ గా రావడం జరిగింది ఈ మార్క్స్ గల కారణం మేము టెన్త్ టెన్త్ లో రోజు మా రైటింగ్ రోజు రైటింగ్ ప్రాక్టీస్ కానీ అండ్ రీడింగ్ షెడ్యూల్స్ ఉండే ఈ యాక్టివిటీస్ ద్వారా అండ్ మా టీచర్స్ మోటివేషన్ అండ్ మా పేరెంట్స్ మోటివేషన్ అండ్ మా డెడికేషన్తో నేను ఈ మార్క్స్ సాధించడం జరిగింది గత నా పేరు రవీందర్ గత నాలుగు సంవత్సరాల నుంచి మా పడియల్ గ్రామంలో పదో తరగతి విద్యార్థులకు మంచి ప్రతిభ సాధించినటువంటి మొదటి స్థానం రెండవ స్థానం మూడవ స్థానం సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నేను గత నాలుగు సంవత్సరాల నుంచి నాకు తోసినంత అంటే చిన్న వారికి ఒక సన్మానం చేసి మరియు ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతున్నది ఎందుకోసమంటే ఈ రోజు లోపట్ల విద్యార్థిని విద్యార్థుల లోపల పోటీతత్వం పెంపొందించడానికి మరియు విద్య అనేది వాళ్ళ జీవితాన్ని మార్చేస్తారు కావున ఈ గ్రామం నుంచి మంచి చదువు చదివి వారు భవిష్యత్తులో మంచి పెద్ద ఆఫీసర్లై ఈ గ్రామానికి మరియు తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు మరియు దేశానికి మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారని చెప్పి నేను ఆశిస్తూ